హలో అండి, నమస్తే, welcome back to my channel. మేము శాశ్వతంగా ఈ Uttarakhand Devbhoomi ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాము. మీ అందరికీ తెలిసిన విషయమే, మాకు Delhi Transfer అయింది. ఈ Devbhoomi ని విడిచిపెట్టి అస్సలు వెళ్ళాలని లేదు, కానీ తప్పటం లేదు. ఈ 3 సంవత్సరాలు కూడా మాకు ఇక్కడ చాలా బాగా అనిపించింది. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం, ముఖ్యంగా ఇక్కడ చూడవలసిన ప్రత్యేకమైన ఆలయాలు, దాంతో పాటు ఇక్కడ జీరో పొల్యూషన్ అనమాట. చల్లటి గాలి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మేము ఈ Uttarakhand విడిచిపెట్టి Delhi ఎలా వెళ్తున్నామో కంప్లీట్ వ్లాగ్ అయితే చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసి స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. ఆల్రెడీ లగేజ్ మొత్తం ఇంతకు ముందే ప్యాకింగ్ అయితే చేసేసాము. ఇప్పుడు కొన్ని కిచెన్ సామాన్లు మాత్రమే రీసెంట్ గా చేసుకున్నాం అనమాట. ఎప్పుడైతే మేము రేపు వెళ్ళిపోతాము అనగా ఈ రోజు చేసుకున్నాము. మాక్సిమం మా సామాన్లన్నీ కూడా ఈ కాటన్ బాక్స్ లో పెట్టేశాము. మిగిలినవన్నీ కూడా ఈ పరుపులు. మాకు ఈ డ్రమ్ అంతా కూడా కిచెన్ లో ఉండే స్టీల్ సామాన్లన్నీ కూడా ఈ డ్రమ్ లో వచ్చేస్తాయి అనమాట. ఇంతకు ముందు యూనిట్ నుంచి కూడా మేము దీన్నే వాడుతున్నాము కిచెన్ సామాన్లన్నీ పెట్టుకొని Transfer చేసుకోవడానికి. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ అనమాట. ముఖ్యంగా నేను ఈ యాపిల్ ట్రీస్ ని, ఈ ఆర్గానిక్ గా పండించిన కూరగాయలు, పళ్ళు రకాలని అన్ని కూడా చాలా మిస్ అవుతాను. మా ఇంటి బయట ఉండేది ఇదంతా కూడా మా ఇంటి ఓనరాలు పండించుకునే ఫామ్. ఇంటి డోర్ ఓపెన్ చేయగానే బయట ఈ ఫామ్ అంతా కూడా కనిపిస్తుంది. ఈ పెద్ద చెట్టు పియర్ ట్రీ. ఇంతకు ముందు ఆర్గానిక్ ఫార్మింగ్ టూర్ చేసేటప్పుడు చాలా మంది చూసే ఉంటారు డీటెయిల్ గా అన్ని కూడా. మేము ఉండేది ఇక్కడ 3 సంవత్సరాల అయినా సరే మా సొంత ఊర్లో ఉండే ఫీలింగ్ అయితే ఉండేది మాకు. అసలు సొంత ఊరిని విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు ఎంత బాధపడతామో నిజంగా అంత చాలా బాధ అనిపించింది. ఇంత ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇంతకు ముందు నేను ఎక్కడా కూడా చూడలేదు, అంత బాగుంటుంది ఇక్కడ. అసలు కొన్ని రోజులు ట్రిప్కి వచ్చి Devbhoomi లో ఉండాలంటేనే చాలా బాగా అనిపిస్తుంది. అలాంటిది 3 సంవత్సరాలు ఇక్కడ ఉన్నాము. మీరు అన్నట్టు నిజంగా మేము అదృష్టవంతులమే ఈ విషయంలో మాత్రం. ఈ యాపిల్ క్రాప్ అంతా రెడీ అయిపోయింది అనమాట. కొన్ని యాపిల్స్ కూడా మా ఓనర్ ఆంటీ నాకు ఇచ్చారు ఇంటికి పట్టుకెళ్ళమని చెప్పి. ఈ ఫ్రూట్స్ వేటికి కూడా ఎటువంటి కెమికల్స్ కూడా వాడకుండా పండిస్తారు కాబట్టి ఒకవేళ ఇంకా పూర్తిగా పండకుండా తిన్నా సరే కొంచెం పుల్లగా అనిపిస్తాయి, అంతేగాని టేస్ట్ అయితే బాగుంటుంది. పూర్తిగా పండిన తర్వాత అంటే పూర్తిగా రెడ్ కలర్ లో అయిపోయిన తర్వాత తీగా ఉంటాయి అన్నమాట. ఇంకా బాగా పుల్లగా ఉండే చెట్లు కూడా ఉంటాయి. అలాంటి వాటిని తీసుకొచ్చి చట్నీ చేస్తారు. ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, యాపిల్తో చట్నీ, జామ్ ఇవన్నీ చేస్తారని. చట్నీకి వీటిని వాడుతూ ఉంటారనమాట, పుల్లగా ఉండే యాపిల్స్ ని. మన వైపు మామిడికాయలు ఎక్కువగా పండుతాయి కాబట్టి మామిడికాయలతో ఆవకాయ, ఊరగాయ, పచ్చడి, తీపావకాయ, మామిడికాయ తాండ్రి ఇవన్నీ ఎలా చేసుకుంటామో వీళ్ళు ఇక్కడ యాపిల్స్ ఎక్కువగా పండిస్తారు కాబట్టి యాపిల్తో చట్నీ, యాపిల్తో జామ్, యాపిల్తో జ్యూస్, డ్రై యాపిల్స్ ఇవన్నీ చేసుకుంటారనమాట. ఇవన్నీ వింతగా ఉంటాయి, యాపిల్స్తో అసలు ఇన్ని రకాలు చేస్తారని. కానీ మన వైపు లాగే వీళ్ళకి కూడా అనమాట. ఎక్కడ ఏవి ఎక్కువగా పండితే వాటినే ఎక్కువగా వాడుతూ ఉంటారు కదండి, అంతే తేడా. నేను కూడా మొదటిసారి యాపిల్స్ తో ఎన్ని రకాలు చేస్తారా, ముఖ్యంగా యాపిల్తో చట్నీ కూడా చేస్తారా, దాంతో రోటీలను కూడా నంచుకుని తింటారంటే చాలా వింతగా చూసేదాన్ని. కానీ తర్వాత తర్వాత నాకు అర్థమైంది ఇక్కడ యాపిల్స్ ఎక్కువగా పండుతాయి కాబట్టి మరి ఇన్ని పండిన తర్వాత నేను తీసుకెళ్ళకపోతే ఎలా, మా ఓనర్ ఆంటీ వాళ్ళు నా ఫేవరెట్ పియర్ ఫ్రూట్స్ అండ్ అలాగే యాపిల్స్ కూడా ఇచ్చారు. దాంతో పాటు ఎక్స్ట్రాగా నేను కూడా కొన్ని యాపిల్స్ ని బయట కొనుక్కొని ఎలాగో ఇంటికి వెళ్తున్నాం కాబట్టి ఇంటికి పట్టుకెళ్దామని కొన్ని అయితే ఎక్స్ట్రాగా కొనుక్కున్నాను.
ఈ వీడియో వచ్చేసి మేము సామాన్లన్నీ కూడా వెహికల్ మీద పెట్టిన తర్వాత వీడియో అనమాట. నా ఒపీనియన్ ఏంటి అంటే అది మన సొంత ఇల్లు అయినా సరే, రెంట్గా ఉండే ఇల్లు అయినా సరే, అంటే అద్దె ఇల్లు అయినా సరే, మనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇల్లు మనకి ఎలా ఇచ్చారో వెళ్ళేటప్పుడు కూడా అలాగే అప్పగించాలని నా ఒపీనియన్. ఎందుకంటే మన సొంత ఇల్లు అయితే మనం ఎలా పడితే అలా వదిలేయం కదండి. సో సామాన్లన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను ఇల్లంతా తుడిచి తడిగుడ్డ పెట్టి అప్పుడు వాళ్ళకి ఇల్లునైతే అప్పగించాను. పెయింటింగ్స్ అన్ని వేయలేకపోయినా సరే అట్లీస్ట్ ఇల్లంతా కూడా క్లీన్ చేసి వెళ్ళటం అనేది బెస్ట్ అని నా ఒపీనియన్. దీని గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నెక్స్ట్ వీడియోస్లో చెప్పేటప్పుడు మీకు డీటెయిల్డ్గా ప్రూఫ్స్తో సహా చూపిస్తాను. చాలా మంది ఎంత దరిద్రంగా ఉంచుతారంటే ఇల్లుని. ఇంక ఈ విషయం పక్కన పెడితే మా డిఫెన్స్ వాళ్ళకి ఇరుగు పొరుగు వాళ్ళే ఫ్యామిలీ అన్నమాట. కష్టం వచ్చినా సుఖం వచ్చినా మాకు మేమే పంచుకుంటూ ఉంటాము. మేము కలిసి ఉండేది 2-3 సంవత్సరాలు అయినా సరే ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోతూ ఉంటామన్నమాట. ప్రతి ఒక్కరికి తెలుసు ఒక 3 సంవత్సరాలు మాత్రమే ఇక్కడ ఉంటాము, తర్వాత ఎవరికి వారు వెళ్ళిపోవాల్సి ఉంటుంది అని. కానీ ఒకరితో ఒకరు బాండింగ్ మాత్రం ఫ్యామిలీ కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. వెళ్ళిపోయేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, మళ్ళీ ఎప్పుడో కలుస్తామో కూడా తెలియదు. కానీ మా డిఫెన్స్ వాళ్ళకి ఈ బాధ మాత్రం తప్పదు.
ఇంక
ఫైనల్ గా అందరికీ గుడ్ బై చెప్పేసి వెహికల్ ముందు దేవుళ్ళందరినీ తలుచుకుని, ఇష్టదైవాన్ని కులదైవాన్ని తలుచుకుని కొబ్బరికాయని కొట్టి అప్పుడైతే లెఫ్ట్ అయ్యాము. మేము వెళ్ళటం ఈ దేవభూమికి అసలు ఇష్టం లేనట్టుంది. ఆ రోజంతా వర్షం పడుతూనే ఉంది. ఎప్పుడైతే రుద్రప్రయాగ్ క్రాస్ అయ్యామో అప్పుడు కొంచెం లైట్ గా వర్షం తగ్గింది. ఇంకా ఏ వర్షం పడినా ఏమైనా సరే కొన్ని ప్రయాణాలు అయితే ఆగవు కదా. సేమ్ మేము కూడా అంతే. యాక్చువల్లీ మాకు 2 నెలల ముందే మేము వెళ్ళిపోవాల్సి ఉంది. మా వారు ముందుగా వెళ్ళిపోయి Delhi లో క్వార్టర్స్ కి అప్లై చేసి అప్పుడు మళ్ళీ మమ్మల్ని తీసుకువెళ్ళటానికి వచ్చారనమాట. ఇంక ఎలాగో ఈ సమ్మర్ సీజన్ లో ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా కూల్ గా ఉంటుందని చెప్పి ఊరైతే వెళ్ళలేదు, చాలా లాంగ్ జర్నీ అని చెప్పి కూడా. ఇదే మేము బుక్ చేసుకున్న వెహికల్ అనమాట. ఇంకా శాశ్వతంగా తపోవన్కి గుడ్ బై చెప్పే టైం అయితే వచ్చేసింది. మేము ఇంకో 1 ఇయర్ వరకు ఇక్కడే ఉంటామని అనుకున్నాము, కానీ సడన్ గా మా వారికి ట్రాన్స్ఫర్ అవటం వల్ల ఇంకా వెళ్లాల్సి వస్తుంది. ఇంకెలాగో మా బాబుకి మంచి స్కూల్లో వేయాల్సిన టైం అయితే వచ్చేసింది. ఏదైనా మన మంచికే అని అనుకోవడం తప్ప ఇంకేమీ చేయలేము. ఇక్కడ హాస్పిటల్ ఫెసిలిటీ పిల్లలు చదువుకోవడానికి తప్ప ఇంకా దేనికి ఇక్కడ ఇబ్బంది ఉండదు. పిల్లలకి ఒక 6 సంవత్సరాలు వచ్చే వరకు ఇక్కడైతే ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద స్కూల్స్ అయితే లేవు. 6 సంవత్సరాలు దాటింది అంటే ఇంకా మంచి స్కూల్లో వేయాలని చూస్తాం కదా. ఇక్కడ నుంచి 14 కిలోమీటర్ల జోషిమఠ్ వెళ్తే అక్కడ మంచి స్కూల్స్ అయితే ఉన్నాయి, కానీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే ఏమీ ఉండదు. మన ఓన్ వెహికల్ తోనే రోజు తీసుకువెళ్ళి తీసుకురావాలన్నమాట. ఇంకా చిన్నపిల్లడే కదా, అంత దూరం ఎందుకని మేమైతే జోషిమఠ్లో జాయిన్ అయితే చేయలేదు. ఇంకా ఫైనల్ గా ఈ Cisf gate లో మా వారి కొలీగ్స్ ఉంటే వాళ్ళకి గుడ్ బై చెప్పేసి అయితే ఇంకా బయలుదేరిపోయాము. ఇది ఇక్కడ NTPC entry gate అనమాట. ఈ లోపలికి వెళ్లే ప్రతి వెహికల్ ని వీళ్ళు ఇక్కడ చెక్ చేస్తూ ఉంటారు. ఇంకా ఫైనల్ గా తపోవన్ చివరన మా బాబు అంగన్వాడీ స్కూల్ టీచర్స్ కి గుడ్ బై చెప్పే టైం అయితే వచ్చేసింది. మా ఇంటి దగ్గర నుంచి అంగన్వాడీ కేంద్రానికి దాదాపు 800 మీటర్ల నుంచి 1 కిలోమీటర్ దూరం వరకు ఉంటుంది. రోజు మా బాబుని నడుచుకుని తీసుకువచ్చి మళ్ళీ స్కూల్ అయిపోయిన తర్వాత తీసుకువెళ్ళిపోయేదాన్ని. ఇక్కడ అంగన్వాడీ స్కూల్ జస్ట్ 2 అవర్స్ మాత్రమే ఉంటుంది. సమ్మర్ సీజన్ లో అయితే 8:30 నుంచి 10:30, వింటర్ సీజన్లో అయితే ఉదయం 9:30 నుంచి 11:30 వరకు మాత్రమే ఉంటుందన్నమాట. ఈ టీచర్స్కి మా వాడంటే ఫేవరెట్ స్టూడెంట్ అనమాట. ఎప్పుడు కూడా మిస్ అయ్యేవాడు కాదు. సండే కూడా పదమ్మ స్కూల్కి వెళ్ళిపోదాం అనేవాడు. అస్సలు సెలవు పెట్టనిచ్చేవాడు కాదు. మనలాగే చిన్నపిల్లలు ఎవరైనా మొదటిసారి వెళ్ళేటప్పుడు కానీ లాస్ట్ సారి వెళ్ళిపోయేటప్పుడు కానీ చేతిలో డబ్బులు పెట్టడం వీళ్ళకి కూడా అలవాటే. వద్దని చెప్పినా సరే వినరనమాట. ఇక్కడ అంగన్వాడీ స్కూల్స్ కి పెద్దగా పిల్లలు ఎవరిని పంపించరు. 2.5 సంవత్సరాల నుంచి చిన్న ప్రైవేట్ స్కూల్లో అయితే వేసేస్తారు. మా బాబాని ఫస్ట్ టైం తీసుకువెళ్ళేటప్పుడైతే వీడు ఒక్కడే ఉండేవాడు స్టూడెంట్.
తారు.
తర్వాత ఒక నలుగురు వరకు వచ్చారు. ఫైనల్ గా గుడ్ బై అయితే చెప్పేశాడు వాళ్ళ టీచర్స్ కి కూడా. వర్షం మాత్రం ఎక్కడా కూడా గ్యాప్ ఇవ్వకుండా ఏకధాటిగా పడుతూనే ఉంది. మేము ఉదయం లేచి మొదలు పెడితే 10 గంటలు అయింది లెఫ్ట్ అయ్యేసరికి. మా పక్కింటి దీది వాళ్ళు టిఫిన్ చేస్తే తినేసి లెఫ్ట్ అయ్యాము. మా డిఫెన్స్ వాళ్ళకి ఈ విధంగా Transfers అయ్యేటప్పుడు ముందు రోజు నుంచి కూడా ఇలా ఎవరో ఒకరు వంట చేసుకుని ఇస్తూనే ఉంటారనమాట. సామాన్లన్నీ కూడా ప్యాక్ చేసేయండి, మేము వండుతామంటే మేము వండుతామన్నారు. మాకు కూడా అలాగే ప్రతి ఒక్కరు కూడా వండుతామన్నారు. నేను ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టలేక ముందు రోజు నైట్ మాత్రమే సామాన్లన్నీ ప్యాక్ చేసుకున్నాక పక్కింటి దీది వాళ్ళు నైట్కి వండేశారు. అండ్ అలాగే వచ్చిన రోజు అంటే మార్నింగ్ ఒకరోజు ఇంకొక దీది వాళ్ళు టిఫిన్ చేసి ఇచ్చారనమాట. నేను ఎలాగో ఇలాంటి జర్నీలు చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఆ రోజంతా కూడా ఏమీ తినను, మంచి నీళ్ళు కూడా తాగనమాట. నాకు వామిటింగ్ ప్రాబ్లం ఉంది. బైక్, ట్రైన్ తప్ప ఇంకా ఏ ఫోర్ వీలర్ కానీ బస్ కానీ ఏ వెహికల్ ఎక్కినా సరే నాకు వామిటింగ్ అయితే వచ్చేస్తుంది. అది కూడా అరగంటకు ఒకసారి ఎన్ని గంటలు పడితే అన్ని సార్లు గంటకు 2 సార్లు వామిటింగ్ చేసుకునే ఉంటాను. మొత్తం ఈ 10 గంటల ప్రయాణంలో నేను దాదాపు 15 నుంచి 18 సార్లు వామిట్ చేసుకున్నాను. ఎప్పుడు కూడా నేను ఏమీ తినకుండానే వెహికల్ అయితే ఎక్కుతాను. కానీ ఈసారి మా పక్కింటి దీది ఏం చెప్పిందంటే కడుపు నిండా తినేసే ఏ వామిటింగ్ కూడా రాదు అంటే సరేలే అది నిజమే అని చెప్పి తిన్నాను. కానీ అది కూడా నాకు పనిచేయలేదన్నమాట. మొత్తం వామిటింగ్ అయిపోయింది. మొదటి 2-3 సార్లు వరకు కూడా పర్వాలేదు, తినే ఫుడ్ మాత్రమే బయటకు వస్తుంది. కానీ నాలుగవ సారి నుంచి ఆ కడుపులో ఉండే లోపల పైత్యం అంతా బయటకు వచ్చేటప్పుడు దీనికంటా పురిటి నొప్పులే నయం అనిపిస్తుంది. అంత ఇబ్బంది పడతాను నేనైతే మాత్రం. అదేంటో నాకు తెలియదు కానీ నేను ఎన్ని టాబ్లెట్స్ వాడినా ఎన్ని రెమెడీస్ పాటించినా సరే నాకు ఏది కూడా పని చేయదనమాట. ఇది వచ్చేసి తపోవన్కి జోషిమఠ్కి మధ్యలో ఉండే హనుమాన్ శిల అనమాట. ఈ పెద్ద కొండ ఉంది చూసారా, ఇదంతా కూడా హనుమంతుడి ఆకారంలో ఉంటుంది. ఇంతకు ముందు షార్ట్ వీడియో చేసేటప్పుడు చూపించాను. మీకు ఎవరైనా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈజీగా తెలుస్తుంది. నిజంగా హనుమంతుడిని చూసిన ఫీలింగే వస్తుందన్నమాట. పెద్ద కొండ హనుమంతుడి ఆకారంలో ఉంటుందన్నమాట. ఆ ముక్కు, కిరీటం అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి. ఇంకా బాధపడుతూ తపోవన్ని గుర్తు చేసుకుంటూనే అంతలోపే జోషిమఠ్ కూడా వచ్చేసింది. ఈ జోషిమఠ్ మాకు ఎలా అంటే ఒక చిన్న టౌన్ అన్నమాట. మాకు చిన్న ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ వచ్చినా, ఏదైనా మార్కెట్లో కొనాలన్నా, షాపింగ్ చేయాలన్నా ప్రతి దానికి జోషిమఠే అనమాట. వర్షం చాలా ఎక్కువగా పడుతూ ఉండటం వల్ల ఎక్కడ పడితే అక్కడ ఈ విధంగా స్లైడింగ్ అయితే అవుతూ ఉంటుంది. చూసారా, మీకు ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు. ల్యాండ్ స్లైడ్స్ ఇలాగే అవుతాయి అనమాట. ఒక్కొక్కసారి ఈ విధంగా మట్టి అంతా కూడా కిందకి పడుతుంది. దీంతో పాటు పెద్ద పెద్ద బండరాళ్ళు కూడా కిందకి పడిపోతాయి. చూసారా, జస్ట్ మిస్ అనమాట. మేమైతే లెఫ్ట్ అయిపోయాము.
ఈ రాళ్ళన్నీ కూడా స్లైడింగ్ అయ్యేటప్పుడు పడిపోయిన రాళ్ళు అనమాట. ఇలాంటి ఒక 3-4 చోట్ల దగ్గర ట్రాఫిక్ మాత్రం చాలా ఎక్కువగా అయిపోతుంది స్లైడింగ్ అయితే గనక ఎక్కువగా అయ్యేటప్పుడు. అందుకోసం అని చెప్పి ఈ వర్షాకాలంలో Uttarakhand లో Chardham yatra చేయడం అంత సేఫ్ కాదని చెప్తూ ఉంటారు. నేను కూడా ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు చెప్పాను, వర్షాలు పడేటప్పుడు మాత్రం మీరు ఏ యాత్ర కూడా చేయొద్దు. ముఖ్యంగా ఈ Chardham యాత్రని స్లైడింగ్స్ అయ్యేటప్పుడు చాలా ఇబ్బంది పడతారు, చాలా రిస్క్ అనమాట. మీకు Uttarakhand కి సంబంధించి ఏ వీడియో కావాలన్నా సరే నా ఛానల్ ఓపెన్ చేసి Uttarakhand ప్లేలిస్ట్లో చూసినట్లయితే ప్రతి వీడియో కూడా మీకు ఈజీ తెలుగులో అందుబాటులో ఉంటుంది. Chardham yatra గురించి కానీ, వింటర్ సీజన్లో చూడాల్సిన ప్రదేశాలు కానీ ప్రతిదీ కూడా క్లియర్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా మందికి తెలియని చాలా రకాల టెంపుల్స్తో పాటు చాలా కొత్త కొత్త ప్రదేశాలు ఉన్నాయి ఇక్కడ చూడవలసినవి. మాక్సిమం Uttarakhand లో నాకు వీలైనన్ని అన్ని ప్రదేశాలు కూడా వెళ్ళి మీకు వీడియోస్ రూపంలో అన్ని కూడా చూపించాను.
మీకు
కావాలంటే ఆ ప్రదేశాలన్నింటినీ కూడా వీలైనన్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మేము చేసే తప్పు ఏంటంటే ఈ శ్రావణ మాసంలో Uttarakhand నుంచి Delhi వెళ్ళిపోవడం. ఎందుకన్నాను ఈ మాట అంటే, శ్రావణ మాసం ఇక్కడ 15 రోజుల ముందే మొదలవుతుందని చెప్పాను కదండి.
శ్రావణ
ఇలా మీకు ఇక్కడ బైక్స్ మీద జెండాలు పట్టుకొని కావిడి పట్టుకొని చాలా మంది కాలి నడకన నడుచుకుంటూ వెళ్తారనమాట. కావిడి పట్టుకొని రెండు వైపులా కూడా రెండు కుండలతో నీళ్లు పట్టుకొని యాత్ర చేస్తూ ఉంటారు. హరిద్వార్లో గంగను తీసుకొచ్చి Kedarnath కి ఇవన్నిటిని కూడా. అయితే వెళ్ళేటప్పుడు మొదటి అండ్ అలాగే చివరిసారిగా ధారీదేవి దర్శనాన్ని అయితే చేసుకున్నాము. Chardham యాత్రకి రక్షకురాలు ఈమె కాళీమాత రూపంలో ఉంటుంది. మన దేశంలో ఉన్న 108 శక్తి పీఠాలలో ఒకటి.
మన
దీని గురించి డీటెయిల్ గా నెక్స్ట్ వీడియో ఒకటి చేస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ రాళ్లని చూసారా, అన్ని కూడా గుండ్రంగా ఉన్నాయి. Uttarakhand లో మీరు మాక్సిమం ఏ కొండని చూసినా అక్కడ రాళ్లన్నీ కూడా ఈ విధంగా గుండ్రంగానే ఉంటాయన్నమాట. Chardham yatra చేసేటప్పుడు మీరు గమనించే ఉంటారు దీన్ని. ఇక్కడ మీరు రోడ్డు పక్కన చూస్తూ ఉంటే చాలా మంది కాలి నడకన కావిడి పట్టుకుని వెళ్తూ ఉంటున్నారు కదా, వీళ్ళే అనమాట.
ఇక్కడ
కావట్ అంటారు వీళ్ళని. ఈ శ్రావణ మాసంలో ఈ నెలంతా కూడా జరుగుతూనే ఉంటుంది. కొన్ని లక్షల మంది వస్తూ ఉంటారు కాలి నడకన. వీళ్ళకి సపరేట్ గా ఒక దారి విడిచిపెట్టేస్తారనమాట. మెయిన్ రోడ్ నుంచి సపరేట్ గా ఒక దారి ఉంచేస్తారు వీళ్ళ కోసం. ఇది వచ్చేసి దేవప్రయాగ సంగం అనమాట. పుణ్యనదులన్నీ కలిసి లాస్ట్ లో గంగా నది ఫామ్ అయిన చోటు అనమాట. ఇక్కడి నుంచే గంగా నదిగా పిలుస్తారు. ఉత్తరాది వాళ్ళు కావడ్ యాత్ర లేదా కన్వర్ యాత్రని ఇలా బైక్స్ లో గానీ లేదంటే కాలి నడకన గానీ కావడితో గంగా నది సమీపంలో ఉన్న నీళ్ళని తీసుకొచ్చి ఆ గంగని పరిసర ప్రాంతాల్లో ఉండే శివాలయంలో శివుడికి అభిషేకం చేస్తారు. అది కూడా శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య రోజున. ఉత్తరాది వాళ్ళు శ్రావణ మాసంలో శివుణ్ణి చాలా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ కావటి యాత్ర చేసిన తర్వాత గంగని శివాలయాల్లో అమావాస్య రోజున అభిషేకం చేసిన తర్వాత వారి కోరుకున్న కోరికలు ఏవైనా సరే వెంటనే నెరవేరుతాయని వాళ్ళ నమ్మకం అనమాట. అయితే ఈ హరిద్వార్ ఈ గంగా నది ప్రాంతం దగ్గర రద్దీ మాత్రం ఈ శ్రావణ మాసంలో చాలా ఎక్కువగా ఉంటుంది. మేము ఫస్ట్ Uttarakhand తపోవన్ నుంచి రిషికేశ్ వరకు ఒక పికప్ వెహికల్ అయితే బుక్ చేసుకున్నాము. ఓన్లీ రిషికేశ్ వరకే ఎందుకు అని అంటే ఆల్ ఇండియా పర్మిట్ వాళ్ళకి ఉండదన్నమాట. ఓన్లీ Uttarakhand లో లోకల్లో తిరగటానికి మాత్రమే వాళ్ళకి పర్మిషన్ ఉంటుంది. సాయంత్రం 6 గంటలకి రిషికేశ్ చేరుకుంటే రాత్రి 10 అయితే గానీ మాకు ఆల్ ఇండియా పర్మిట్ ఉంటే Delhi వరకు వెహికల్ అయితే దొరకలేదు. ఎందుకంటే ఈ కావడి యాత్ర జరుగుతుందని చెప్పాను కదండి, వెహికల్స్ అన్ని కూడా వాటికే వెళ్ళిపోయాయి అనమాట. ఎక్కడ కూడా వెహికల్ దొరకలేదు. చాలా కష్టతరంగా రాత్రి 10 గంటలకు దొరికింది.
ఇంకా అక్కడి నుంచి లెఫ్ట్ అయితే
డైరెక్ట్ హైవేలో ఎంట్రీ లేక మళ్ళీ వేరే రూట్ నుంచి తిప్పడం జరిగింది. ఈ కావటి యాత్ర వల్ల హైవే అంతా కూడా వాళ్ళకే విడిచిపెట్టారనమాట. మళ్ళీ ఇంకొక 150 కిలోమీటర్లు ఎక్స్ట్రా పడింది మాకు. ఇంకా ఎలాగో తెల్లవారి 8 గంటలకి హర్యానా బార్డర్ దగ్గర ఉన్న కుండ్లీ అయితే చేరుకున్నాము. అక్కడి నుంచి జస్ట్ 10 కిలోమీటర్లు వెళితే Delhi లోపలికి మేము ఉండే ప్లేస్ అయితే వచ్చేస్తుంది. కాకపోతే Delhi లోపలికి డీజిల్ పెట్రోల్ వెహికల్స్ ఏవి అలౌ చేయరు. ఓన్లీ సిఎన్జి వెహికల్ మాత్రమే, అంటే గ్యాస్ ద్వారా నడిచే వెహికల్ మాత్రమే ఈ పొల్యూషన్ వల్ల అలౌ చేస్తారనమాట. లేదంటే 1700 వరకు చలానా వేస్తారో వెహికల్ నడిపే వాళ్ళకి. మళ్ళీ ఆ 10 కిలోమీటర్ల కోసం ఇంకొక పికప్ వెహికల్ మాట్లాడుకుని అక్కడి నుంచి మళ్ళీ Delhi లోపలికైతే మేము ఎంటర్ అయ్యాము. ఈ కావడి యాత్ర వల్ల Uttarakhand నుంచి Delhi మేము ఉండే ప్లేస్కి చేరుకోవడానికి 12 గంటల్లో అయిపోవాల్సిన ప్రయాణం కాస్త 24 గంటల సమయం పట్టింది. అది కూడా 3 వెహికల్స్ మారితే. ఫైనల్ గా చాలా కష్టపడి ఈ సామాన్లతో సహా నేను వామిటింగ్ చేసుకొని నానా తంటాలు పడి క్వార్టర్స్కి అయితే చేరుకున్నాము. ఇలాంటి ప్రయాణం చేసేటప్పుడు వామిటింగ్ అవ్వకుండా ఉండాలంటే ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. మీరు చెప్పే ప్రతి టిప్ కూడా నేను ఆల్రెడీ పాటించేసే ఉన్నాను.
అయినా
అయినా సరే ఏవి కూడా నాకు పనిచేయలేదు. కావాలంటే మీకు ఏమైనా తెలిస్తే టిప్స్ అయితే కామెంట్ చేయండి. మాక్సిమం అవైతే నేను తప్పకుండా ట్రై చేసే ఉంటాను. ఇది మా చివరిసారిగా Uttarakhand నుంచి Delhi ప్రయాణం. ఇక్కడ కూడా మీకు మరిన్ని ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్తో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఎలాంటి వ్లాగ్ చేస్తే మీకు నచ్చుతుందో కింద కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో ధారీదేవి టెంపుల్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. మీరు చేసే చిన్న లైక్ వల్ల నాకు చాలా సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. అంతేకాకుండా చాలా మందికి ఈ వీడియో అయితే చేరుతుంది. ఒకవేళ ఎవరికైనా నా ఛానల్లో మెంబర్షిప్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే వచ్చి యాడ్ అయిపోండి. ముఖ్యంగా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు bye bye. Thank you for watching.